Hi everyone, welcome and welcome back to Vinnu-Sha Sweet Home. This is Usha. Welcome to another vlog. So ఇది వచ్చేసి నేను మండే షూట్ చేసిన వ్లాగ్ అండి. యాక్చువల్లీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు కుదరటం లేదు. మార్నింగ్ మార్నింగే జెప్టోలో నుండి కొన్ని గ్రాసరీస్ అవసరం ఉంటే అవి ఆర్డర్ పెట్టుకున్నాను. దాంతోపాటు కూడా ఇలా ఎగ్స్ కూడా పెట్టేసుకున్నాను. సో వచ్చేసిన తర్వాత ఇంకా టీ పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ మధ్య నాకు వీడియోస్ చేయడానికి అస్సలు కుదరటం లేదు. చెప్పాను కదా, ఇది మండే షూట్ చేసిండేదైనా కూడా పోస్ట్ చేయడానికి కూడా నాకు తీరిక లేదు. అంటే I mean edit చేసి దాన్ని పోస్ట్ చేయడానికి కూడా నాకు సమయం కుదరటం లేదనమాట. అండ్ వీడియోస్ షూట్ చేయడానికి కూడా నాకు అస్సలు కుదరటం లేదు ఈ మధ్య. ఎలాగోలాగా నేను నా టైంని అడ్జస్ట్ చేసుకొని నేను వీడియోస్ లైక్ షార్ట్స్ అయినా అట్లీస్ట్ పోస్ట్ చేయాలి. మీలో ఎంతమంది ఎర్లీ మార్నింగ్ ఇలా చాయ్తో డే స్టార్ట్ చేస్తారు? చాలామంది ఇలానే స్టార్ట్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే చాయ్ లవర్ అసలు కాదు, నేను కాఫీ లవర్ అండి. బట్ మా ఇంట్లో వాళ్ళు చాయ్ అంటే చాలా ఇష్టపడతారు. సో ఇంకా టీ పెట్టేస్తున్నాను అనమాట ఇంకా వాళ్ళ కోసము. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో కూడా ఎవ్రీ మార్నింగ్స్ ఇలానే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఏదో టీ ఆర్ కాఫీ, are చిన్నపిల్లలు ఉంటే మిల్క్, ఇలా స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. సో మా డే కూడా ఇలానే స్టార్ట్ అయింది. సో దాని తర్వాత నేను ఇంకా కిచెన్లో ఆల్రెడీ వాష్ చేసిన డిషెస్ ఉంటాయి కదా, వాటన్నింటినీ సర్ది పెట్టేస్తున్నాను. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవాళ చాలా సింపుల్గా నేను ఉప్మానైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. కొన్నిసార్లు మనకి ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు లేదా ఇంట్లో ఏమీ లైక్ దోశ ఇవి తిని ఇలా అనిపించినప్పుడు నేను ఎక్కువగా లైక్ ఉప్మానే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో నాకు ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది అండ్ తిన్న తర్వాత మనకు చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ నేను ఎప్పుడూ కూడా ఇలా బన్సీ రవ్వనే యూజ్ చేస్తూ ఉంటాను. లైక్ సూజీని చాలా తక్కువ అనమాట నేను యూజ్ చేయటం. ఎందుకంటే సూజీ అంత హెల్త్కి మంచిది కాదు, ఎక్కువ ప్రాసెస్ చేస్తారు కదా దాన్ని. సో ప్రాసెస్డ్ ఐటమ్స్ని నేను చాలా తక్కువ ప్రిఫర్ చేయడానికే చూస్తున్నాను అనమాట ఈ మధ్య. సో ఒక సైడ్ ఉప్మాకి ప్రిపేర్ చేస్తూ ఇంకో సైడ్ ఏమో ఎగ్స్ బాయిలింగ్కి పెట్టేశాను అనమాట.
నాకు ఈ బాయిల్డ్ ఎగ్స్ అంటే అస్సలు పడదు. ఈ స్మెల్ ఆ బాయిల్డ్ ఎగ్స్ని అసలు పడదు. ఎందుకు అంటే నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు లైక్ హాస్టల్లో ఉండేదాన్ని అనమాట. సో బల్క్గా వాళ్ళు ఒకటేసారి ఎగ్స్ని బాయిల్ చేస్తారు కాబట్టి ఆ స్మెల్ నాకు అస్సలు పడేది కాదు. అండ్ అప్పటి నుండి నేను దాదాపు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అసలు ఎగ్ని ముట్టుకునేదాన్నే కాదు, ఆ స్మెల్లే పడేది కాదు. దాని తర్వాత కరోనా టైంలో ఇంకా ప్రోటీన్ ఇది తీసుకుంటూ అలవాటైపోయి మళ్ళీ బాయిల్డ్ ఎగ్స్ తినడం అలవాటు చేసుకున్నాను. బట్ మనం ఇంట్లో కొంచెమే తీసుకుంటాం కాబట్టి సో అలాగా మళ్ళీ నాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని కొంచెము బయట గ్రాసరీస్ అవి తీసుకోవాల్సి ఉంటే వెళ్ళామన్నమాట. ఇంకా బయట ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటే నాకు ఇలాగా వెలగపండు కనపడింది. యాక్చువల్లీ నాకు ఇది పచ్చిగా ఉంటేనే ఇష్టం అండి, నాకు పండుది అసలు ఇష్టం ఉండదు. మీరు ఎలా ఉంటే ఇష్టపడతారు? బట్ నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. మా మమ్మీ ఎక్కువ ఇచ్చేది కాదనమాట, కోల్డ్ వచ్చేస్తుంది అని చెప్పేసి. సో మొత్తానికైతే అది తెచ్చుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఏది షూట్ చేయలేకపోయాను. సో బయటకు వెళ్ళొచ్చి కుక్ చేసుకొని లంచ్ చేసేసుకొనేసి రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ లేచి కాస్త హెర్బల్ టీ తాగుదామని పెట్టుకుంటున్నాను. సో నేనైతే ఇలా హెర్బల్ టీ చేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో వాళ్ళ కోసం టీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు హెర్బల్ టీ ఎందుకు తాగుతున్నాను ఈవినింగ్స్ అంటే, సో ఈవినింగ్ కాఫీ ఇలా ఏదైనా తాగితే నైట్ సరిగ్గా నిద్ర ఉండదు, దానికోసం ఇలా హెర్బల్ టీ అయితే అలవాటు చేసుకున్నాను. సో దాని తర్వాత ఇంకా రొటీన్గా ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి రెగ్యులర్గా వాటర్ అయితే చేస్తున్నాను. సో బెంగళూరులో అసలు సూర్యుడు వచ్చేవాడే కాదు వింటర్లో. ఇప్పుడైతే ఫుల్ వచ్చేస్తున్నాడు అనమాట. ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంకే ఫుల్ సన్నీగా ఉంటుందన్నమాట బయట. సో దాని తర్వాత కాసేపు ఇలా డూడ్లింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా నాకు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఇట్లా అనిపిస్తున్నప్పుడు కొంచెం సేపు ఇలాగా డూడ్లింగ్ చేసుకుంటే కొంచెం మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. అండ్ ఏవైనా థాట్స్ ఇలా ఉంటే ఆ థాట్స్ నుండి బయటకు రావడానికి మనకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను. అండ్ నాకు డ్రాయింగ్స్ వేయడం బాగా ఇష్టము. అండ్ ఇలా డూడ్లింగ్ ఇది చేసుకుంటే కొంచెము రిలాక్సేషన్ ఉంటుందని ఎక్కడో విన్నాను. సో ఓకే నేను ట్రై చేద్దామని ట్రై చేయడం స్టార్ట్ చేసిన తర్వాత yeah I feel very relaxed. అంటే మనకి ఏవైనా థాట్స్ ఉన్నాయి, నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయి, ఇట్లాంటి టైంలో మన థాట్స్ని డైవర్ట్ చేసుకోవడానికి ఇలాంటిది ఏదైనా ఒక హ్యాబిట్ లాగా మనము అలవాటు చేసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నాకైతే చాలా యూస్ఫుల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే బాగా వర్కౌట్ అయింది నాకు.
ఏదైనా చాలా డీప్ థింకింగ్ ఉన్నాయి, ఇంకా ఆలోచనల నుండి నేను అసలు బయటికి రాలేకపోతున్నాను అనే టైంలో నేను ఏది ఆలోచించకుండా వెళ్ళి నా బుక్ ఓపెన్ చేసేసి నేను ఇలాగా డూడిల్ ఆర్ట్స్ చేసుకుంటూ ఉంటాను. సో నేను ఇదంతా కంప్లీట్ అయ్యే లోపల ఆ ఆలోచనల నుండి ఖచ్చితంగా డైవర్ట్ అయిపోతానన్నమాట. సో నాకైతే ఇది చాలా హెల్ప్ అయింది. సో మీలో ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్స్ లైక్ ఎక్కువ యాంగ్జైటీలా ఫీల్ అవుతున్నారు అన్నప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా అర్థమవుతుంది ఇది మీకు హెల్ప్ చేస్తుందా లేదా అని చెప్పేసి. సో నాకైతే బాగా హెల్ప్ అయిందని నేను చెప్తాను. సో చూస్తున్నారు కదా, ఇలా సింపుల్ సింపుల్ నేను వేసుకుంటూ ఉంటానన్నమాట డిజైన్స్. కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. దాని తర్వాత ఇంకా కిచెన్లో ఉన్న మనీ ప్లాంట్స్కి ఇంకా వాటరింగ్ వాటర్ అనేది మార్చాలి. యాక్చువల్లీ నేను ఇక్కడ మట్టిలో పెట్టి పెట్టలేదు, జస్ట్ ఓన్లీ వాటర్లో పెట్టి విండోస్కి అలా హుక్ చేస్తాను అంతే. సో వాటన్నింటిని తీసి పెట్టిన గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటన్నింటిని క్లీన్ చేసి తర్వాత వాటర్ అనేది రీఫిల్ చేసి మళ్ళీ పెడుతూ ఉంటాను. లైక్ ఒక త్రీ డేస్కి అలాగా ఒకసారి మారుస్తూ ఉంటాను. యాక్చువల్లీ నేను సమ్ ఒక హాఫ్ హాఫ్ వరకు ట్యాప్ వాటర్ ఫిల్ చేస్తే హాఫ్ ఏమో నేను మన డ్రింకింగ్ వాటర్ని ఫిల్ చేసుకొని రెండింటిని మిక్స్ చేసి నేను మనీ ప్లాంట్స్ని అయితే పెంచుతూ ఉంటాను. సో వాటర్ ఎక్కువ రోజులు అంటే లైక్ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు ఉంచుతాను. బట్ ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే ఉంది కాబట్టి వాటర్ అనేది చాలా త్వరగా డ్రైన్ అయిపోతుంది అనమాట, అంటే చాలా తగ్గిపోతూ వస్తుంది. సో అలా అలా అనిపించినప్పుడు లైక్ నాకు ఒక త్రీ డేస్కి అలాగా చేంజ్ చేసేద్దాము అండ్ మంచిగా కూడా గ్రో అవుతుంది కదా అని చెప్పేసి నేను చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట రెగ్యులర్గానే. సో ఇవన్నీ చేంజ్ చేసేసుకొని మళ్ళీ వేటి ప్లేస్లో వాటిని హుక్ చేసేస్తూ ఉంటాను. నేను ఆ హుక్స్ని కూడా నేను బయట ఏమీ కొనలేదండి. యాక్చువల్లీ బయట మనం తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి మన దగ్గర బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మెటల్ బ్యాంగిల్స్, వాటితో ఇలా హుక్స్ లాగా నేను చేసేసి వాటికే ఇలా నేను తగిలిస్తూ ఉంటాను.
నా కిచెన్ విండోకి మొత్తం కూడా ఇలాగ కొంచెం కలర్ఫుల్గా గ్రీన్గా ఇలా నేను పెట్టుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకు అంటే మనము ఎక్కువసేపు కిచెన్లోనే ఉంటాము. డే మనం స్టార్ట్ చేసినప్పటి నుండి డే ఎండ్ అయ్యే వరకు కూడా మనము ఎక్కువసేపు కిచెన్లోనే ఉంటాము. లైక్ ఫుడ్ ప్రిపరేషన్స్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, ఇదంతా కూడా మన డేలో ఎక్కువ భాగం మనము కిచెన్లోనే ఉంటాం కాబట్టి సో కిచెన్ని నేను కొంచెం కలర్ఫుల్గా కొంచెం గ్రీనరీగా ఉంచుకోవడానికి చూస్తాను. ఎందుకంటే మనకి కొంచెం ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది, ఎక్కువ స్ట్రెస్ ఫీలింగ్ రాకుండా మనకి కొంచెం హాయిగా ఇలా ఉంటుంది కాబట్టి కొంచెం ఏస్థెటిక్గా ఉంచుకోవడానికి నేను చూస్తాను. అప్పుడే మనకు కూడా చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. సో ఇవాళ డిన్నర్ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ చేసిన రైస్ ఉంటుంది కదా, సో ఇంకా దాంతో ఫ్రైడ్ రైస్ చేసేసుకున్నాను. సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసేసుకునేసి ఇవాళ మా డిన్నర్ అయితే మేము తినేసాము. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంతటితో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.